నమస్తే, నేను అంకిత. తెలంగాణ CM Revanth Reddy అమెరికా వెళ్ళబోతున్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది పారిశ్రామికవేత్తలతో సమావేశం కానున్నారు. అయితే రేవంత్ రెడ్డి పర్యటనకు అలాగే జగన్మోహన్ రెడ్డి తిరిగి హైదరాబాద్ రావడానికి గల సంబంధం ఏంటి అన్న విషయంపై డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ఆర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
Sir, ఇప్పుడు తెలంగాణ CM Revanth Reddy గారు అమెరికా వెళ్ళబోతున్నారని తెలుస్తుంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది వ్యాపారవేత్తలతో సమావేశం కానున్నారు అని తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఉండాలి అని అనేసి అనుకుంటున్నారు. అయితే అసలు ఈ పర్యటనకి జగన్మోహన్ రెడ్డి తిరిగి హైదరాబాద్ రావడానికి సంబంధం ఏంటి సార్?
సో ఈ రెండింటికి సంబంధం ఏంటి అనేది చాలామంది ఆశ్చర్యపోవచ్చు. అసలు బోడిగుండికి మోకాలకి ఎందుకు ముడిపెడతారని కూడా అనొచ్చు.
ఓకే.
కానీ పొలిటికల్ లీడర్స్ యొక్క కదలికలను నిశ్చితంగా పరిశీలిస్తే కనుక వాళ్ళు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనే దాని మీద ఒక అంచనాకి రావచ్చు. ఇది లోతుగా దాన్ని కనుక నిశ్చితంగా పరిశీలించి లోతుగా అధ్యయనం చేస్తే.
ఓకే.
ఇప్పుడు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా వెళ్తున్నారు. అమెరికాలో వెళ్ళి అమెరికాలో ఆయన దాదాపుగా తొమ్మిదో తారీఖు దాకా ఉంటారు. అంటే పదకొండో తారీఖున మళ్ళీ తిరిగి తెలంగాణ వస్తారు.
ఓకే.
ఆయన పర్యటనలో ఉన్నటువంటి షెడ్యూల్ ఏంటంటే పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలను కలిసి ఎంఓయూలు కుదుర్చుకొని తెలంగాణ రాష్ట్రానికి కంపెనీలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్.
Okay.
Dallas కానీ శాన్ ఫ్రాన్సిస్కో కానీ ఇక్కడ రకరకాల ప్లేసులకి ఆయన టూర్ షెడ్యూల్ ఉంది అమెరికాలో.
Okay.
దానికి సంబంధించి అక్కడ ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి కొంతమంది ఈ మొత్తం టూర్ని ప్లాన్ చేస్తున్నారు.
Plan చేసి
అంటే కేవలం రెడ్డిస్ అంటే రెడ్డి కాదు, బట్ కీలకంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ మొత్తం టూర్ని ప్లాన్ చేస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ అఫీషియల్గా అనౌన్స్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే మనకి తెలుస్తుంది. ఏంది, రేవంత్ రెడ్డి మూడో తారీఖున తెలంగాణ తెలంగాణ నుంచి అమెరికా వెళ్తారు, అక్కడ తొమ్మిదో తారీఖు వరకు ఉంటారు, తొమ్మిదో తారీఖు బయలుదేరి మళ్ళీ పదకొండో తారీఖు ఇక్కడికి వస్తారు.
అమెరికా వెళ్ళిపో
ఇది టూర్ షెడ్యూల్.
అవును.
అక్కడ అమెరికా వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి అక్కడ ఎవరెవరు పారిశ్రామికవేత్తలతో కలుస్తున్నారు, ఏ ఏ కంపెనీలతోటి ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు అనేది కూడా అఫీషియల్గానే బయటకు వస్తుంది. ఎందుకంటే ఫోటోలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి డేటా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. సరే, రేవంత్ రెడ్డితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా వెళ్తున్నారు. భట్టి విక్రమార్క, తర్వాత శ్రీధర్ బాబు, ఇలాంటి వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఒక team Team of ministers వెళ్తున్నారు.
okay.
ఇది official tour official tour tour Official టూర్లో మినిట్ టు మినిట్ ఏదైతే షెడ్యూల్ ఉందో ఆ షెడ్యూల్ ప్రకారమే టూర్ ఉంటుందా అని అంటే ఏ పొలిటీషియన్ వెళ్ళినా కానీ, ఏ ముఖ్యమంత్రి వెళ్ళినా కానీ, ఏ ప్రధానమంత్రి వెళ్ళినా కానీ ఉండదు.
okay. ఓకే.
వ్యక్తిగతమైనటువంటి అంశాలు కూడా, వ్యక్తిగతమైనటువంటి కలయికలు కూడా ఉంటాయి, వ్యక్తిగతమైన భేటీలు కూడా ఉంటాయి.
ఓకే.
కొన్ని బయటికి వస్తాయి, కొన్ని బయటికి రావు.
అయితే అక్కడ అమెరికాలో రాజకీయపరమైన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంశాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి రాజకీయాలకి అమెరికాలో ఉండేటువంటి కొన్ని కొంతమంది టైకూన్స్ ఉన్నారు, బిజినెస్ టైకూన్స్.
ఓకే.
వాళ్ళకి మధ్య బలమైనటువంటి బంధం ఉంది. రాజకీయాలని అక్కడి నుంచి నడిపిస్తుంటారు కొంతమంది తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి రాజకీయాలు, ప్రత్యేకించి సామాజిక వర్గ కోణం నుంచి.
అవును. హ్మ్.
అలాంటి వాళ్ళల్లో అమెరికాలో ఒక పెద్ద బిజినెస్ టైకూన్ ఉన్నాడు.
ఓకే.
ఆయన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి బిజినెస్ టైకూను, వైద్య రంగంలో అగ్రస్థానంలో ఉన్నాడు అమెరికాలో.
హ్మ్. ఓకే. హ్మ్.
అమెరికాలో ఉండేటువంటి స్టేట్స్లో సగానికి పైగా స్టేట్స్లో ఆయనకి కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ కనుక మనం యశోద, అపోలో, తర్వాత కిమ్స్ ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా.
హ్మ్.
అలానే అమెరికాలో ఆ నెల్లూరుకు సంబంధించినటువంటి డాక్టర్కి అక్కడ కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఓకే.
అక్కడ ఎవరు వెళ్ళినప్పటికీ కూడా ఆయన దగ్గర తీస్తాడు, ఆదరిస్తాడు.
హ్మ్.
అయితే అందరినీ అభిమానిస్తారు. ఎక్కువ అభిమానం రెడ్డి సామాజిక వర్గం మీద ఆయనకు ఉంటుంది.
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో రెడ్డి రెడ్డి సామాజిక వర్గం అధికారంలో ఉండాలి అనేటువంటిది ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క కాన్సెప్ట్.
అబ్ ఓకే.
దాంట్లో భాగంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడానికి ఫండింగ్ కూడా అక్కడి నుంచే వచ్చింది అనేది అప్పట్లో వినిపించింది.
హ్మ్.
అలాగే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు ఢిల్లీ అక్కడికి అమెరికా వెళ్ళారు.
ఓకే.
అమెరికా వెళ్ళిన సందర్భంగా వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదిరిచ్చింది కూడా ఆ బిజినెస్ టైకూనే అనే న్యూస్ కూడా వచ్చింది అప్పుడు.
హుహు.
సరే, ఇప్పుడు ఆయన ఏదైతే అనుకున్నాడో అది నెరవేరింది. తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గానికి అధికారం వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే అనుకున్నాడో ఆ బిజినెస్ టైకూను ఆంధ్రప్రదేశ్లో రెడ్డి సామాజిక వర్గం అధికారం రావాలని అది నెరవేరింది జగన్మోహన్ రెడ్డి రూపంలో.
హ్మ్. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసినటువంటి పరిపాలన చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇబ్బంది పడుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెనుకబడిపోతుంది, ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తే తన మూలాలకే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆయన దూరం జరిగిన కారణంగానే జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన నుంచి మద్దతు లేదు అనేది ఒకటి వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గం కీలక లీడర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి షిఫ్ట్ అయ్యారు ఎన్నికల ముందు.
హ్మ్.
ఇదంతా కూడా అమెరికాలో ఉండేటువంటి ఆ బిజినెస్ టైకూన్ నడిపినటువంటి ఒక పెద్ద వ్యూహము అనేది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. సో ఇదంతా ఎన్నికల ముందు వరకు జరిగినటువంటి వ్యవహారం.
హ్మ్.
సరే, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇప్పుడు ఆ బిజినెస్ టైకూన్ ఏం చేయబోతున్నాడు అనేటువంటి ఒక ఆలోచన ఖచ్చితంగా వస్తుంది.
అవును.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయాడు. అధికారాన్ని కోల్పోయిన తర్వాత సహజంగా పునరాలోచన చేస్తారు ఎవరైనా. కానీ జగన్మోహన్ రెడ్డి పునరాలోచన చేయకపోగా ఎక్కడ ఉండాలో ఆయనకే క్లారిటీ లేదు.
ఓకే.
బెంగళూరులో ఉండాలా, తాడేపల్లిలో ఉండాలా, హైదరాబాద్లో ఉండాలా, లేదంటే లండన్లో ఉండాలా, లేదంటే జెరూసలంలో ఉండాలా అనేది ఆయనకే అర్థం కావట్లా.
తాడేపల్లి.
ఆయన యాక్చువల్గా అనుకుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి వైజాగ్లో రిషికొండ లాంటి ప్యాలెస్లో ఉండాలి అని ఆయన అనుకున్నారు. కానీ దేవుడి స్క్రిప్ట్ వేరేగా రాశారు.
Yeah sir.
దేవుళ్ళు అంటుంటారు కదా, దేవుడి స్క్రిప్ట్ ఆయనే అంటారు కదా, దేవుడి స్క్రిప్ట్ వేరే విధంగా ఉంది.
అవును.
ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతున్నారు? ఆయనకు ఉన్నటువంటి ఆప్షన్లు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఉండాలి అని అంటే కనుక రెండే రెండు, ఒకటి హైదరాబాదు, రెండు బెంగళూరు లేదా తాడేపల్లి.
బెంగళూరు.
తాడేపల్లిలో ఉండేటువంటి అవకాశం లేదు, ఉండటానికి ఆయన ధైర్యం చేయట్లేదు. కాబట్టి ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలి. బెంగళూరు వెళ్తుంటే రాజకీయంగా ఆయన బెంగళూరు వెళ్తున్నాడు, అక్కడ కాంగ్రెస్ పార్టీ తోటి కలిసిపోతున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నాడు అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది.
అవును.
అక్కడ డీకే శివకుమార్ తోటి కలిసి తిరుగుతున్నాడు, రాహుల్ గాంధీ టచ్లో ఉన్నాడు, ఇలాంటివన్నీ కూడా వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? ఇలాంటి ఆరోపణలు రాకుండా ఉండాలంటే హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్లో లోటస్ పాయింట్లో ఉండాలి. అక్కడి నుంచే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఆయన రాజకీయాన్ని నడిపి సక్సెస్ అయ్యాడు.
అవును.
సో ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ లోటస్ పాయింట్కి షిఫ్ట్ కావాలి, ఎందుకంటే మీడియా కూడా ఇక్కడే ఉంది కాబట్టి. సో షిఫ్ట్ అయితే కనుక మరి రేవంత్ రెడ్డి నుంచి ఎలాంటి ప్రతిబంధకాలు ఎదురవుతాయో అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. వీటికి స్పష్టత ఇచ్చేందుకు ఆ బిజినెస్ టైకూన్ ప్రయత్నం చేస్తున్నారు. అటు రేవంత్ రెడ్డిని ఇటు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఒక సయోధ్య దిశగా వాతావరణాన్ని క్రియేట్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
రేవంత్ రెడ్డి ఢిల్లీ అమెరికా టూర్లో రేవంత్ రెడ్డి అమెరికా టూర్లో ఆ బిజినెస్ టైకూన్ చేసేటువంటి ప్రయత్నం సక్సెస్ అయితే ఆయన అమెరికా నుంచి వచ్చే లోపలే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి హైదరాబాద్లో ఉండేటువంటి ఆయన లోటస్ పాయింట్కి వచ్చే అవకాశం ఉంది.
హైదరాబాద్.
Lotus Pond నుంచి హైదరాబాద్ నుంచి తన రాజకీయాన్ని మళ్ళీ ప్రారంభించబోతున్నాడు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ.
ఓకే.
సో మొత్తం మీద ఇదంతా కనుక అబ్జర్వ్ చేస్తే ఎవరికెవరికి ఎక్కడెక్కడ లింకులు ఉన్నాయి అనేది అబ్జర్వ్ చేసి ఎక్కడెక్కడ ఎవరెవరు ప్రయత్నాలు అనేది చూస్తే కనుక డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ లోటస్ పాయింట్కి రాబోతున్నారు. ఆ రావడానికి రాజమార్గం వేయడానికి అమెరికాలో ఉండే బిజినెస్ టైకూన్ రేవంత్ రెడ్డికి కొన్ని సూచనలు సలహాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సామాజిక వర్గ కోణంలో ఇదంతా కూడా ఆయన సెటరేట్ చేసిన ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది.
ఓకే.
సో ఇది మనం చేసినటువంటి మనం అబ్జర్వ్ చేసినటువంటి అంశాలు నిజమైతే కనుక జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో వచ్చి ఇక్కడ మీడియా, తెలుగు మీడియా మొత్తం ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడ నుంచే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ విధంగా రాజకీయాలు నడిపాడో అదేవిధంగా నడపబోతున్నాడని చెప్పి మనం ఒక అభిప్రాయానికి రావచ్చు.
అవును. Okay, thank you sir.
Thank you.